పిన్నెల్లి సోదరులకు న్యాయస్థానం ద్వారా జైలు శిక్ష పడేలా చేస్తామని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి బుద్దా వెంకన్న అన్నారు. గత మున్సిపల్ ఎన్నికల్లో టీడీపీ నేతలపై దాడి కేసులో మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డిని ముద్దాయిలుగా చేర్చాలని పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావుకు వినతిపత్రం అందజేశారు.
ఈ కేసు ఇప్పుడు ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వెంకటరామరెడ్డి దీంట్లోంచి తప్పించుకోవాలని హైకోర్టులో ముందస్తు బెయిల్కి వేశారు. మిమ్మల్ని వదిలిపెట్టడం అనేది సమస్య లేదు. అంటే వదిలిపెట్టడం అంటే మిమ్మల్ని చంపేస్తామో పొడిచేస్తామో అని కాదు, కానీ దీన్ని న్యాయస్థానంలో మీకు శిక్షలు పడే వరకు నేను పోరాడతాను. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీదకి నేను ప్రైవేట్గా కూడా హైకోర్టులో కేసు వేస్తున్నాను. అతనికి ఉన్నటువంటి ఏదైతే బెయిల్స్, ముందస్తు బెయిల్స్ ఉన్నాయో అతను ఫారెన్ వెళ్ళడానికి కూడా ఇది ఉంది, ఇవన్నీ కూడా రద్దు చేయమని, ఈ కేసులో అరెస్ట్ చేయడానికి అతన్ని రమ్మని, మీరు మీ మీద ఆ రోజు జరిగిన దాన్ని రిటర్న్గా కంప్లైంట్ అవ్వడానికి నేను రేపు మాచర్లో వస్తున్నాను. వెళ్ళి ఆ రోజు జరిగింది డిఎస్పీ గారికి కంప్లైంట్ రూపంలో ఇచ్చి, ఆ రోజు నా వెనకాతలు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా తీసుకెళ్ళి వాళ్ళతో కూడా కంప్లైంట్ ఇప్పించి, ఈ కేసు ఆ రోజు మాకు జరిగినటువంటి అన్యాయం, రాష్ట్ర ప్రజలను భయప్రాంతులను చేద్దామనుకున్నటువంటి మీ విధానాన్ని నేను వ్యతిరేకించి మీకు శిక్షలు పడే వరకు నేను మిమ్మల్ని వదిలిపెట్టను అని తెలియజేస్తున్నాను.